Hi, welcome to my channel Simply Subhashini. ఈ వీడియో అయితే లాంగ్ వరకు చూడండి. ఇదైతే మా పూజ గది అనమాట. మా అమ్మ వాళ్ళు పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామిని అయితే మొక్కుతాము. సో ప్రతి ఏడాది మే మాసంలో ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ డేస్ వస్తుందన్నమాట పెంచలకోన నరసింహస్వామి తిరునాల. ఆ టైంలో మేము నాన్ వెజ్ అయితే తీసుకోము. ఆ తిరునాళ్ళ లాస్ట్లో కళ్యాణం చేస్తారనమాట పౌర్ణమికి, ఒక అమావాస్య నుండి ఒక పౌర్ణమి వరకు. ఆ పౌర్ణమి రోజు పెంచలకోనలో లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణం చేస్తారు. అక్కడి నుండి I mean ముత్యాలు అక్షంతలు తీసుకొచ్చి రాజంపేటలో భువనగిరి గట్టు మీద ఉండి అక్కడ కళ్యాణం చేస్తారనమాట. సో ఇది ప్రాసెస్. అలా కొండకెళ్ళి వచ్చిన తర్వాత ఒక్క పొద్దు అయితే ఉంటాము మేము. ఆ ఒక్క పొద్దు ఈ ప్రొసీజర్ అయితే నేను ఎప్పటి నుండో చిన్నప్పటి నుండి ఉంటున్నాను, కానీ నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. సో అందుకోసమే ఇవి మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా మా వాళ్ళకి ఎవరికైనా ఉంటే వాళ్ళకి ఈ ప్రాసెస్ తెలియాలనేసి నేను ఈ వీడియో అయితే తీశాను. సో ఫస్ట్ అయితే ఒక్క పొద్దు ఉండే రోజు మా మేమైతే మ్యాక్సిమం అందరం ఉంటాము. సో మార్నింగే దీపం పెట్టేసిన తర్వాత ఇవి స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే పొంగలికి, పొంగల్ అయితే జస్ట్ పసుపు రాసి తమలపాకుతో దారంతో కట్టి మామూలు బొట్లు పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇది పాయసం అయితే బెల్లం పాయసం ఖచ్చితంగా చేస్తామన్నమాట. సో పాయసం చేసే దబరకు మాత్రం నిలువు నామాలు అయితే పెడతారు, వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెడతారు. ఇది ఒకటి మ్యాండేటరీ. పసుపు దారం కట్టి తమలపాకుతో ఇట్లా నిలువు నామం పెట్టాలి. అండ్ దీనికోసం అయితే పొంగలి, ఇట్లా పరమాన్నము, అరటికాయ ఫ్రై, వైట్ రైసు, చప్పిడి పప్పు I mean ముద్దపప్పు, అండ్ ఎప్పుడు చేసేదైతే ఆలు కర్రీ, అండ్ పెరుగు, నెయ్యి, ఇవన్నీ రసము, ఇవన్నీ కామన్గా ఉంటాయన్నమాట. రాను రాను చాలా తగ్గిపోయాయి చేయడము. మేమైతే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం చేస్తారు మా అమ్మ. అండ్ బెల్లపు పొంగల్ అనేది ఫేమస్ అనమాట. నాకైతే చాలా ఇష్టం మా అమ్మ చేసే బెల్లపు పొంగలి. ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో ఎలా చేయాలో తీసి పెట్టానన్నమాట. ఎవరన్నా చూడకపోతే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇదైతే మాకందరికీ చాలా ఇష్టం. సో ఖచ్చితంగా ఈ టైంలో మా అమ్మ చేస్తారనమాట, ఇయర్లో ఎప్పుడు చేయకపోయినా. అండ్ ఏంటంటే మనం ప్రసాదాలు అయిపోయేంత వరకు కూడా మన దేవుడి రూమ్ గదిలో దీపం అనేది వెలుగుతూనే ఉండాలి మనం ఒక్క పొద్దు చెల్లించేంత వరకు. సో చాలామంది చాలా ఎర్లీగా స్టార్ట్ చేసి ఒక ఎయిట్ నైన్ లోపలైతే ఎండ్ చేసేస్తారు ఒక పొద్దు. కానీ మాది ఆ రోజు కొంచెం లేట్ అయిపోయిందనమాట. ప్రాసెస్సే సాటర్డే కాబట్టి నైన్ థర్టీ టెన్ థర్టీ వరకు రావుకాలం ఉండింది కదా. సో అందుకోసమే మేము టెన్ థర్టీ తర్వాత చెల్లించాలనుకుని నైన్ థర్టీ ముందే స్టార్ట్ చేసేసి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. సో ఇట్లా పొంగలి, పరమాన్నము అన్నీ అయిపోయిన తర్వాత దేవుడి రూమ్ని అయితే మా నాన్న వాళ్ళంతా పూజిస్తూ ఉంటారు. సో నేను ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు వంటగదిలో మా అమ్మకి హెల్ప్ చేసేవాళ్ళము. సో పూజ గదిలో కూడా ఎలా మా నాన్న పూజిస్తారు అనేది కూడా చూడాలని బోత్ ఈ వంటలు చేయడము అండ్ పూజ గదిలో రెండు వీడియోస్ అయితే కవర్ చేశాను నేను. మెయిన్గా ఈ బెల్ల పాయసమే చాలా టైం తీసుకునేస్తుంది, వన్ అవర్కి పైగా. ఇది అయిపోయేలోపు మిగతా అరటికాయ ఫ్రై, ముద్దపప్పు, అన్నము, ఆలు కర్రీ, ఇంకా అన్నీ మిగతా రసము అవన్నీ కంప్లీట్ చేసేసింది అమ్మ అయితే. మా ఊర్లో చాలామంది నరసింహస్వామిని కొలుస్తారనమాట. ఈ టైంలోనే నరసింహస్వామికి మొక్కున్న వాళ్ళు బంగారంతో చిన్న గొడుగు చేసి మొక్కు అయితే తీర్చుకుంటారనమాట. సో ఇలాంటిగా ఎలా ఆచారాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కంప్లీట్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇలాగా దేవుడిదన్నమాట. ఇక్కడైతే ఎర్రమట్టి పూస్తాము. ఎర్రమట్టి ఇప్పుడు అంతగా దొరకడం లేదు కాబట్టి కొంచెం అది డై కలర్ అనమాట. సో అలా అయితే మొత్తం పూసేస్తారు. ఆ చిన్న గూడు ఎందుకు పెట్టారో తెలుసా? పూర్వం మనము యాక్చువల్గా మనకైతే వెండి దీపాలు అవన్నీ ఉండేవి కాదంట అప్పుడు. సో అందుకోసం అక్కడ దీపం పెట్టుకోవడానికి అలా పెట్టారంట మా నాన్న చెప్పారు. అండ్ ఇక్కడ చిన్న పాత పేపర్ వేసి అంత నీట్గా చేసేసారు. ఇదైతే నామకొమ్ము, మేము వెంకటేశ్వర స్వామి నామాలు అయితే గీస్తారనమాట. ఇది నామకొమ్ము కొంచెం వైట్ కలర్లో రావడానికి. సరిగ్గా నేను వీడియో తీసే టైంకి కరెంట్ అయితే పోయింది, ఆ రూమ్లో అంతగా లైటింగ్ లేదు. సో లైట్ వేసుకుని నేనైతే వీడియో తీస్తున్నాను. సో ఇలాగైతే ఫస్ట్ అక్కడ అమ్మ వంట గదిలో చేస్తూ ఉంటే ఇక్కడ నాన్న అయితే ఇలా అయితే పూజ చేస్తారు. మూడు నామాలు అయితే పెడతారనమాట. మూడు నామాలు పెట్టేసి తర్వాత అయితే టెంకాయి ఇంకా మనం చేసిన నైవేద్యాలు అవన్నీ పెడతాము. ఇలా మనం కూడా బొట్టు అయితే పెట్టుకోవాలి. మేమైతే జస్ట్ కుంకుమతో అయితే నామం తీసుకున్నాము. అండ్ ఇప్పుడు అంతగా ఎవరు పెట్టుకోవట్లేదు. సో ఇట్లా మూడు నామాలు మూడు సార్లు పెట్టాలన్నమాట నామకొమ్ముతో, వైట్ కలర్ది. అండ్ మధ్యలో కుంకుమతో కానీ పెట్టుకోవచ్చు. సో దీపాలు అయితే ఇలాగా వెలుగుతూనే ఉండాలన్నమాట లాస్ట్ వరకు, మనం నైవేద్యము I mean ఒక్క పొద్దు చెల్లించేంత వరకు. ఇంతకుముందు అయితే మా దేవుడి రూమ్లో అయితే ఎన్ని అంటే ఒక ట్వంటీ థర్టీ ఫోటోలు అయితే ఉండేవి. ఫస్ట్లో ఇల్లు జాయిన్ అయ్యేటప్పుడు ఇంట్లోకి చేరుతున్నారంటే అందరూ ఫోటో ఫ్రేమ్సే తెచ్చిచ్చేవాళ్ళు. అలాగా మా దేవుడి రూమ్ నిండా ఫోటో ఫ్రేమ్స్ ఉండేవి. ఎప్పుడైనా పూజ I mean ఏదన్నా పండగ వచ్చిందంటే అవన్నీ క్లీన్ చేసి బొట్టు పెట్టేసరికి ఒక టూ అవర్స్ అయితే పట్టేది. కానీ ఇప్పుడు రాను రాను అన్నీ తగ్గించేశారనమాట. అన్నీ కొంచెం కొంచెం తీసేసి గుళ్ళో ఇచ్చేయడము, వినాయక చవితి అప్పుడు ఊర్లోకి వస్తారు కదా అప్పుడు ఇచ్చేయడము, అట్లా చేసేసరికి ఇప్పుడు అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా కష్టమే మాకు రూమ్ అంతా. సో మెయిన్గా లక్ష్మీ నరసింహస్వామి ఫోటో అయితే ఉంటుంది. తర్వాత ఇలా అయితే అందరం బొట్టు అయితే పెట్టేసుకున్నాము.
సో వాకిళ్ళకైతే మామిడి తోరణాలు, పూలు అవన్నీ పెట్టేసి మేమందరం బొట్టు పెట్టేసుకున్నాము. సో ఇంకైతే దేవుడికి పళ్ళాలు వేయడం అనమాట. ఇక్కడ మెయిన్ థింగ్స్ ఏమంటే దేవుడికి ఇక్కడ ఐదు పళ్ళాలు వేసుకుంటాం మేము. ఐదు పళ్ళాల్లో నాలుగు వచ్చి ప్రసాదం పెట్టే పళ్ళాలు, ఒకటి వచ్చి అరటి I mean తమలపాకు ఒక్కలు పెడతాం కదా అది, దాంతో కలిపి ఐదు పళ్ళాలు వేసినట్లు అనమాట. సో ఫస్ట్ అయితే అది ఏంటి బెల్లమన్నం వేస్తాము. నాలుగు పళ్ళల్లో బెల్లమన్నము, మనం చేసిన పప్పు అండ్ నెయ్యి, కొంచెం పెరుగు, తర్వాత అన్నము, రసము, పరమాన్నము, అన్నం చేసిన అన్నీ దాంట్లో కొంచెం కొంచెం వేయాలన్నమాట. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనం కొండకు వెళ్తే అక్కడ లడ్డు ప్రసాదము ఇంకా చాలా తెచ్చుకుంటాం అనుకోండి, బొరుగులు అవన్నీ అవన్నీ వేస్తాం అనమాట, ఏమైతే తెస్తామో అవన్నీ. సో మెయిన్గా ఇక్కడ మేము అప్పుడు కొండకు వెళ్ళలేదు, బట్ ఒక పొద్దు అయితే ఉన్నాము. సో కొండకు వెళ్ళలేదు కాబట్టి ఆ లడ్డు అవన్నీ తీసుకురాలేదు. సో ఇంట్లో మేము చేసినవి మట్టు మాత్రమే పళ్ళెంలో వేసి పెట్టాము. అండ్ మెయిన్గా ఇక్కడ పరమాన్నము అవన్నీ వేసి అన్నీ ఒక్కొక్కటి మనం చేసినవన్నీ ఒక్కొక్కటి నాలుగు పళ్ళాల్లో పెట్టాలన్నమాట. తర్వాత ఏంటంటే మనము ఖచ్చితంగా రెండు టెంకాయలు కొట్టాలి. ఇక్కడ మెయిన్గా ఐదు పళ్ళాలు, రెండు టెంకాయలు. ఇక్కడ పరమాన్నం కూడా ఐదు సోలలు ఉండాలి, లేదా ఐదు చిట్లు అనమాట. సో చిట్టు అంటే చిన్న గ్లాస్తో ఐదు సోలలు అంటే పెద్దగా ఉంటాయి, ఐదు సోలలు. అట్లా ఒక క్వాంటిటీ అనేది ఉంటుంది వండటానికి. సో ఇక్కడ ఖర్జూరము అన్నీ పెట్టేశాను. తర్వాత దేవుడికైతే సాంబ్రాణి వేయాలన్నమాట. ఫుల్గా సాంబ్రాణి వేసేసి హారతి అయితే ఇచ్చారు నాన్న. సో ఇలా మొత్తం మా ఇంటి దగ్గర మందార పూలతో మొత్తం అలంకరించేశాను నేనైతే. సో ఇలా అమ్మ నాన్న మొత్తం ధూపం I mean సాంబ్రాణి అయితే వేసేసారు. తర్వాత రెండు టెంకాయలు అనమాట, మ్యాక్సిమం మస్ట్ రెండు టెంకాయలు అయితే కొట్టి దేవుడికైతే హారతి ఇవ్వాలి. సో ఇలాగా మేమే కాకుండా ఇంకెవరైనా లక్ష్మీ నరసింహస్వామిని ఇలాగే మీరు కూడా ప్రాసెస్ చేస్తారా? ఎవరైనా చేస్తున్న వారైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో ఎవరి వారి పద్ధతులు వాళ్ళవే ఉండొచ్చు, బట్ మాది ఇదే అనమాట. సో ఇది మేము కూడా గుర్తు పెట్టుకోవాలి, ఇంకోసారి చేసేటప్పుడు ఏదైనా మిస్టేక్స్ చేయకుండా గుర్తుంటాయని నేను జస్ట్ ఈ వీడియో అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నాను. మేమైతే మ్యాక్సిమం వంటగదిలోనే ఉంటాం కాబట్టి మాకు ఈ బొట్టు పెట్టడం, ఎన్ని కొబ్బరికాయలు, ఎన్ని పళ్ళాలు వేయాలి అనేది అంతగా తెలీదు. సో అందుకోసం అయితే వీడియో తీశాను. అండ్ ఇట్లా టెంకాయలు కొట్టేసిన తర్వాత ధూపం I mean సాంబ్రాణి అన్నీ వేసేసి అండ్ కాసేపు హారతి కూడా ఇవ్వాలన్నమాట టెంకాయ కొట్టిన తర్వాత. సో ఇది ప్రాసెస్, పూజ ప్రాసెస్ అంతా. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యేసరికి ఒక లెవెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. సో ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి అయితే తిన్నామన్నమాట. మా ఒక్క పొద్దు ట్వెల్వ్కి అయితే కంప్లీట్ అయింది.
మా ఇంట్లో ఏంటంటే పూజ గది చాలా పెద్దగా ఉంటుంది, ఒక బెడ్రూమ్ సైజ్ అంత పెద్దగా ఉంటుంది. మేము పుట్టినప్పుడైతే స్టార్ట్ చేశారంట ఇల్లు. సో ఆ టైంలో ఇలాగే మ్యాక్సిమం అందరూ ఇలాగే పెట్టించుకునే వాళ్ళంట రూ దేవుని కానీ చాలా పెద్దగా. కానీ ఇప్పుడు టౌన్లో అయితే చిన్న ప్లేస్ కూడా ఉండట్లేదు దేవుడి గదులు పెట్టుకోవడానికి, జస్ట్ ఒక ఫోటో పెట్టుకొని పూజ చేసేసుకోవడమే. సో ఇక్కడైతే హారతి అంతా అయిపోయిన తర్వాత కాసేపు రూమ్ బయట ఉంటాం అనమాట. అంటే ఆ టైంలో కొంచెం తలుపు మూసి బయట కూర్చుంటాము. అంటే దేవుడు ఆ టైంలో వచ్చి ప్రసాదాలన్నీ తీసుకుంటారని నేనైతే అలాగే నమ్ముతాను. సో కాసేపు బయట ఉండిన తర్వాత మళ్ళీ వచ్చి అందరం తలా ఒక పళ్ళెం తీసుకుంటాము. దేవుడి దగ్గర ఒకటి ఉండిచ్చేసి తలా ఒక ఆకు తీసుకెళ్ళి అదే ఒక పొద్దు చెల్లిస్తామన్నమాట. సో నేను మ్యాక్సిమం నాకు ఊహ తెలిసినప్పటి నుండి మేమైతే ఇలాగే చేస్తున్నాము. చాలా మ్యాక్సిమం మా ఊర్లో అందరూ ఇలాగే చేస్తారు. ఎప్పుడు కొండకి వెళ్ళొచ్చినా ఒక పొద్దు అయితే చెల్లిస్తారనమాట. సో ఇదైతే మే నెలలో వస్తుంది ఆ పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి. ఇదైతే నెల్లూరు డిస్టిక్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. అంత రష్ కూడా ఏమి ఉండరు, ఆ ఆ టైంలోనే ఉంటారనమాట. అక్కడ వ్యూ కూడా చాలా బాగుంటుంది చూడడానికి. నేను అన్ని ప్లేసెస్ ఎప్పుడు కవర్ చేయలేదు. జస్ట్ వెళ్ళిన తర్వాత దేవుని దర్శనం చేసుకోవడం, లక్ష్మీదేవి అమ్మవారిని చూసుకోవడమా, ఇంటికి రావడమా అంతే తెలుసు నాకు. రాపూర్ ఘాట్ అనమాట. అప్పుడు అందరం బస్సులో వెళ్ళే వాళ్ళము, ఆర్ ఎనీ వెహికల్ అయితే పెట్టేవాళ్ళు అనమాట. సో ఇప్పుడైతే చాలా తక్కువ వెళ్ళడము. సో ఇలాగైతే ఉపవా ఒక పొద్దు అయితే చెల్లించేసాము. సో thank you. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.